మీ బడిలో బంగ్లాదేశ్ పిల్లలుంటే చెప్పండి అంటూ ఢిల్లీలో స్కూళ్లకు సర్క్యులర్ ఇష్యూ అయింది. అక్రమ వలసదారుల పిల్లలను గుర్తించాలని కార్పొరేషన్ ఆదేశాలు జారీ చేసింది. పూర్వాంచల్ నుంచి వలసొచ్చిన పేద ప్రజలను బీజేపీ అవమానపరుస్తోందని ఆప్ విమర్శిస్తోంది.
ఢిల్లీలోని స్కూళ్లలో బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన పిల్లలుంటే వెంటనే గుర్తించాలని మున్సిపాలిటీ నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. అక్కడి బడుల్లో చదువుకునే అక్రమ వలసదారుల పిల్లలను లిస్టౌట్ చేయాలని సూచించింది. పిల్లలకు బర్త్ సర్టిఫికెట్ ఉందా లేదా అన్న విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలని సూచించింది. ఢిల్లీలోని వివిధ ప్రాంతాలలో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వారు చేసిన ఆక్రమణలను వెంటనే తొలగించాలని అన్ని మున్సిపల్ జోన్లను కార్పొరేషన్ ఆదేశించింది. డిసెంబర్ ముప్పై ఒకటిలోగా యాక్షన్ టేకప్ రిపోర్టును సమర్పించాలని కోరింది. ఢిల్లీలో నివసిస్తున్న అక్రమ వలసదారులను గుర్తించాలని ఇదివరకే లెఫ్టినెంట్ జనరల్ కార్యాలయం ఆదేశాలు జారీ చేసింది. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న టైంలో మున్సిపల్ కార్పొరేషన్ తీసుకున్న ఈ నిర్ణయం ఆప్ బీజేపీల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. ఈ ఆదేశాలపై ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ మండిపడ్డారు. అక్రమ వలసదారుల పేరుతో మున్సిపల్ కార్పొరేషన్ పూర్వాంచల్ నుంచి వలస వచ్చిన ప్రజలను అవమానపరుస్తోందని అన్నారు. ఈ ఉత్తర్వుల ద్వారా ఉత్తరప్రదేశ్, బీహార్ల నుంచి వలస వచ్చిన పేదలను అగౌరవపరిచి వారి నివాసాలు, దుకాణాలను కూల్చాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసింది.
भारतीय जनता पार्टी यूपी, बिहार और पूर्वांचलियों के प्रति अपनी घृणित मानसिकता से बाहर नहीं आ रही है और संसद में विवाद के बाद पूर्वांचलियों को Delhi में बर्बाद करने की एक नई योजना भारतीय जनता पार्टी लेके आई है।
ఆప్ వాదనను బీజేపీ తిప్పికొడుతోంది. పరిస్థితులను బట్టి ఆ పార్టీ మాట్లాడుతోందని కాషాయ నేతలు విమర్శించారు. రాజకీయంగా వెనుకబడ్డం వల్లనే కేజ్రీవాల్ ఈ ఇష్యూని ఎత్తుకున్నారని బీజేపీ ఆరోపిస్తోంది. పూర్వాంచల్ వాసులు తూర్పు ఉత్తరప్రదేశ్, బీహార్ నుంచి ఢిల్లీకి గతంలోనే వలస వచ్చారు. అక్కడి ఓటర్లలో దాదాపు నలభై రెండు శాతం మంది వారే ఉన్నారు. బురారి, లక్ష్మీనగర్, ద్వారకా వంటి కీలక ప్రాంతాలతో సహా ఢిల్లీలోని డెబ్బై అసెంబ్లీ నియోజకవర్గాలలో వీరి ప్రభావం ఎక్కువగా ఉంది.